Hi friends, America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాను ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా లేదా, ముఖ్యంగా యుద్ధాలకు సంబంధించి నిలబెట్టుకున్నాడా లేదా ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. అమెరికాలో క్రితం ఎలక్షన్స్లో రిపబ్లికన్ పార్టీ పబ్లిష్ చేసినటువంటి మేనిఫెస్టో ఇది. ఒకసారి నేను మీకు చూపిస్తూ ఉన్నాను. జస్ట్ మనం డైరెక్ట్గా యుద్ధం దగ్గరికి వెళ్ళిపోదాం. Point number eight, Republican party ఇచ్చిన మేనిఫెస్టో చూస్తున్నారు కదా. ప్రివెంట్ వరల్డ్ వార్ త్రీ, కొంచెం మ్యాక్సిమైజ్ చేశాను. ప్రివెంట్ చూస్తున్నారు కదా, ప్రివెంట్ వరల్డ్ వార్ త్రీ, మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఆపడం. రెస్టోర్ పీస్ ఇన్ యూరప్, యూరప్లో శాంతిని మళ్ళీ పునఃస్థాపించడం, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం. And in the Middle East, మధ్య ఆసియాలో కూడా, మధ్య ఆసియాలో ఏం జరుగుతోందండి, ఇజ్రాయెల్, ఆ గాజా, ఆ కాన్ఫ్లిక్ట్ అవన్నీ ఉన్నాయి కదా, యుద్ధాలు ఆపుతాను అని చెప్పి చెప్పాడు. అలాగే ఇక్కడ చూడండి, రెస్టోర్ పీస్ త్రూ స్ట్రెంగ్త్, బలంతో శాంతిని సాధించడం అని చెప్పి పాయింట్ అనమాట. War breeds inflation while geopolitical stability brings price stability. Republicans will end the global chaos and restore peace through strength. చూస్తున్నారు కదా, global chaos and restore peace through strength, reducing geopolitical risks and lowering commodity prices. ఇదన్నమాట రిపబ్లికన్ పార్టీ పెట్టుకున్నటువంటి మేనిఫెస్టోలోని పాయింట్స్. అంటే డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పాడు, మేము యుద్ధాలను ఆపుతాము, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతాము, ఐరోపాలో శాంతి స్థాపన చేస్తాము, అలాగే ఇజ్రాయెల్ గాజా దాడులు అవన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ఆ యుద్ధాలు ఆపుతాను, ఆపి ఆసియా ఖండంలో కూడా శాంతి స్థాపన చేస్తాను. ఈ యుద్ధాల వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది, రకరకాల ఆర్థికపరమైన సమస్యలు అంతర్జాతీయంగా వస్తున్నాయి, సో వాటన్నింటినీ తొలగించి ఒక స్థిరత్వాన్ని మేము సాధిస్తాము అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు. అంటే రిపబ్లికన్ పార్టీ చెప్పింది. డొనాల్డ్ ట్రంప్ కూడా దాదాపు తాను బహిరంగంగా ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో ప్రతి చోటా కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతాను, ఇజ్రాయెల్ గాజా దళాలు అక్కడ జరుగుతున్నటువంటి హమాస్ దళాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఆపుతాను, యుద్ధాలన్నీ ఆపి శాంతి స్థాపన చేస్తాను, నేను ఒక శాంతి దూతను, నేనే ఒక కొత్త మెస్సయ్యాను అన్న రేంజ్లో కటింగ్ ఇచ్చాడు. ప్రజలు ఓట్లు గుద్దారు. ఆ టైంలో ఇంకా డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పాడంటే, అసలు ఈ యుద్ధాల వల్ల ఎన్ని సమస్యలు వస్తున్నాయి, ఇప్పుడు అధికారంలో ఉన్న డెమోక్రటిక్ పార్టీ అనవసరంగా ఆ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా డబ్బులు మొత్తం తీసుకొని వెళ్ళి యుద్ధంలో పోశారు, ఆయుధాల కోసము, మెడిసిన్ కోసము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసము, ఉక్రెయిన్ కోసం అని చెప్పి ఫుల్గా డబ్బులు తీసుకెళ్ళి ఉక్రెయిన్లో పోశారు గత రెండు రెండున్నర సంవత్సరాలుగా.
దానివల్ల అమెరికాలో ట్యాక్సులు కడుతున్నటువంటి ట్యాక్స్ పేయర్స్ డబ్బులు మొత్తం ఇలా వృధాగా ఖర్చయిపోతూ ఉన్నాయి. దానివల్ల అమెరికాకు నష్టం వస్తుంది. అమెరికాలో కష్టపడి పనిచేసే ఎంప్లాయీస్ ట్యాక్సులు కడుతూ ఉన్నారు. ఆ ట్యాక్సుల డబ్బులు తీసుకెళ్లి యుద్ధంలో పోస్తోంది డెమోక్రటిక్ పార్టీ. అందుకని నేను యుద్ధాలన్నింటినీ ఆపేసేసి అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ డబ్బు ఇట్లా వృధాగా యుద్ధాల లోపలికి వెళ్లకుండా నేను చూసుకుంటాను అని చెప్పి హామీలు ఇచ్చాడు, బీరాలు పలికాడు డొనాల్డ్ ట్రంప్. అసలు ఆయన వచ్చిన కొన్ని నెలల్లోనే మరో యుద్ధానికి ఆయన్నే శ్రీకారం చుడుతూ ఉన్నాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయిందా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత? ఆగనే లేదు. యుద్ధం కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. పోనీ ఇజ్రాయెల్ ఆ హమాస్ దళాల మధ్య యుద్ధం ఏమన్నా ఆపాడా డొనాల్డ్ ట్రంప్? ఆపలేదు. డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చాడు హమాస్ దళాలకు. ఏమని? అరే మీరు ఎత్తుకుపోయినటువంటి ఆ ఇజ్రాయలీల ఆ యూదులను వదిలేయండిరా, మీరు గనక వదిలేయకపోతే ఇక అమెరికా యుద్ధ విమానాలు వస్తాయి, అస్సలు మీ అంతు తెలుస్తాం, ఇవన్నీ వార్నింగ్ ఇచ్చాడు. అసలు వాళ్ళు కేర్ కూడా చేయలేదు. ఇజ్రాయెల్ నుంచి ఎత్తుకుపోయినటువంటి వాళ్ళని, ఇజ్రాయెల్ సిటిజన్స్ను ఇంకా కొంతమందిని వదిలిపెట్టనే లేదు, వాళ్ళ దగ్గరే ఇంకా వాళ్ళు పెట్టుకున్నారు. యుద్ధమా ఆగడం లేదు, దాన్ని ఆపాడా? ఆపలేదు. అక్కడ ఫ్లాప్ అయిపోయాడు. ఈ రెండు అయిపోయాయా? ఈ రెండు కాకుండా ఇప్పుడు మూడోది ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం అనేది ప్రారంభం అయ్యింది. ఇది రోజు రోజుకు ఎస్కలేట్ అవుతోంది తప్ప డీఎస్కలేట్ అవ్వట్లేదు. పోనీ ఇజ్రాయెల్ ఇరాన్ మీదకి వెళుతూ ఉన్నప్పుడు ఈయన ఏమన్నా ఆపాడా? లేదు లేదు, మనం మాటలతో మాట్లాడి సాల్వ్ చేద్దాము, నీకు భయం లేకుండా నేను చేస్తాను, ఇరాన్ మెడలు వంచుతాను, నేను కూర్చోబెట్టి మాట్లాడతాను, అంతర్జాతీయంగా ఒత్తిడి తీసుకొస్తాను, నువ్వెందుకు నువ్వు ఆగు అని చెప్పి చెప్పాడా? చెప్పలా. పైగా ట్రంపే రెచ్చగొడుతున్నట్టు ఖమేనీ ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలుసు, అయినా మేము అతన్ని చంపాలనుకోవట్లేదు, లొంగిపోవాలి అని చెప్పి మాట్లాడడం. అమెరికా యొక్క బాంబర్స్ని, బీ టూ బాంబర్స్ని, అవి యుద్ధ విమానాలను ఇరాన్ చుట్టుపక్కల ఉన్న దేశాలలో అమెరికాకు ఉన్న స్థావరాలు ఉంటాయి కదా, ల్యాండ్ బేస్ ఉంటుంది కదా, అక్కడ తీసుకెళ్లి అమెరికా యుద్ధ విమానాలను నిలబెడుతూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే యుద్ధాన్ని ఆపకపోగా, ఎస్కలేట్ అవుతున్న యుద్ధాన్ని తగ్గించకపోగా, ఆ యుద్ధం ఇంకా మరింత ముందుకు వెళ్లే విధంగా, ముందుకు కొనసాగే విధంగా తన వంతు ప్రయత్నాలు తాను చేస్తూ ఉన్నాడు. అగ్నిలో ఆజ్యం పోస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. అంటే తాను ఎలక్షన్స్ ముందు మాట్లాడిన దానికి ఈ రోజు తాను చేస్తున్నటువంటి దానికి ఎంత తేడా ఉందో చూడండి. సంవత్సరం కూడా కాలేదండి వచ్చి, ఒక ఐదారు నెలలు అవుతోంది. ఆ రెండు యుద్ధాలు ఆగిపోలేదు, ఇప్పుడు మూడో యుద్ధం పెద్ద యుద్ధం ప్రారంభం అవుతోంది. ఇట్లా చేస్తే భవిష్యత్తులో ఈ పార్టీని ఎవరైనా అమెరికాలో ఉండే ప్రజలు ఎలా నమ్ముతారు? ట్రంప్ చేస్తున్నటువంటి చర్యల వల్ల అమెరికా లోపల ఉన్న ప్రజలకు అసలు ఆ పార్టీ అంటేనే మొహం మొత్తేటటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ పార్టీలో ఉండే అభిమానులు ఉంటారు కదా, వాళ్ళల్లో కూడా చాలా మందికి మొహం మొత్తే పరిస్థితి వచ్చింది. యుద్ధాలు ఆపుతానన్నావు కదరా నాయన, ఈ యుద్ధాలు ఆపకుండా మళ్ళీ ఇదేం గోలా, ఇంకో యుద్ధం మొదలెడుతున్నారు అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యుద్ధం ఇలాగే కొనసాగిందనుకోండి, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధము ఎక్కువ కాలం కొనసాగిందనుకోండి, డైరెక్ట్ ఇంపాక్ట్ పడేది ఎవరి మీద తెలుసా? అమెరికా మీద పడుతుంది. ఎందుకంటే ఇజ్రాయెల్కు సహాయ సహకారాలు అందించేది అమెరికానే పూర్తిగా, ఫుల్గా అండి అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ మీద పడుతుంది. కింద మీద పడి కష్టపడి ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి సంపాదించుకునే సామాన్యమైన అమెరికన్ పౌరుల మీద నెత్తి మీద గుదిబండలాగా ఇవన్నీ కూడా పడతాయి. ఇప్పటికీ ఇప్పుడే వచ్చాడు కాబట్టి ఇప్పుడు ట్యాక్సులు పెంచడాలు, దాని ఇంపాక్ట్ తెలియట్లా జనాలకి. ఈ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగిందంటే నెక్స్ట్ ఇయర్ అమెరికాలో కొన్ని లక్షల ఉద్యోగాలు పోతాయి. ఇంకో రెండు మూడేళ్ల తర్వాత చూస్తే నిరుద్యోగం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఈ యుద్ధం ఎంత వేగంగా ఆగిపోతే అమెరికాకు అంత మంచిది. కానీ డొనాల్డ్ ట్రంప్ ఏమో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు, రారా చూసుకుందాం అంటున్నాడు, తొడగొడుతున్నాడు, రెచ్చిపోతున్నాడు, ఏంటంటో చేస్తున్నాడు. సామాన్య అమెరికన్స్కి ఇది మాత్రం ఒక శాపంలాగా మారింది, గుదిబండలాగా మారింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అది విషయం. ధన్యవాదాలు.